ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam- ఉత్పత్తి ప్రకరణము 81వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో జగత్తును బాగా పరిశోధించి దాని స్వరూపం ఇది అని తెలుసుకోవాలంటే స్వప్నం అద్భుతంగా ఉపయోగపడుతుంది అని తెలుసుకున్నాం. స్వప్నాన్ని కూడా చక్కగా విశ్లేషించాం నిన్న. ఇప్పుడు ఈ జగత్తుకి స్వప్నం, జగత్తుని మనం బాగా అర్థం చేసుకోవడానికి స్వప్నాన్ని ఎలా అప్లై చెయ్యాలో, జగత్తును అర్థం చేసుకోవడానికి స్వప్నాన్ని ఎలా అప్లై చేయాలో చూద్దాం అన్నమాట. మనం బాగా గనక విశ్లేషించి విమర్శించి బాగా అర్థంగా చేసుకున్నట్లయితే స్వప్నంలో నీ జ్ఞానమే వెలుపలికి వచ్చి గేయ రూపంగా రకరకాలుగా కనిపిస్తుంది. పరిగెత్తే నీవు, వెంటాడే దొంగ కలలో అతని చేతిలో ఉన్న కత్తి, పరిగెత్తుతూ ఉంటే అడ్డం వచ్చేటువంటి రాయి, నువ్వు పెట్టేటువంటి కేకలు అన్నీ కూడాను ఎక్కడి నుంచి వచ్చాయి అంటే నీ జ్ఞానమే రకరకాల వేషాలు వేసుకుంది. కత్తి రూపంలోను, దొంగ రూపంలోను, నీ రూపంలోను, ఆ నీ యొక్క రాయి అడ్డం వచ్చే రాయి రూపంలోను, అరుపు రూపంలోను, ఈ రకరకాల రూపాలుగా ఆ గేయ రూపంలో ఆ నీ జ్ఞానమే నీకు కనిపిస్తుంది. అంటే ద్రష్టే దృశ్య రూపాన్ని ధరించి అక్కడ ప్రతి చోట నీకు కనిపిస్తుంది. ఇప్పుడు సముద్రం ఉంది. సముద్ర జలంలో రకరకాలు తరంగాలు, సుడిగుండాలు, ఫేనము, నురుగు, బుద్బుదాలు, జల కణాలు రకరకాలుగా అన్ని రూపాలు రకరకాలుగా కనపడుతుంది. సముద్ర జలం రకరకాలు కనపడుతుంది. అలా కనపడేటప్పుడు ఆ కనపడే రూపాలన్నీ కూడా ఆ సముద్రానికంటే వేరే కాదు, వేరుగా మరో రూపంలో కనిపిస్తున్నాయి మనకి. ఆ తరంగం రూపంలో కనిపిస్తుంది, బుద్బుదం రూపంలో కనిపిస్తుంది, బుడగ రూపంలో కనిపిస్తుంది, ఆ నురుగు రూపంలో కనిపిస్తుంది, నీటి కణ రూపంలో కనిపిస్తుంది. ఇన్ని కనిపిస్తున్నా కూడా ఆ ఉన్నదంతా కూడాను సముద్రమే. రకరకాల రూపాలు కనిపిస్తున్నా జలంలో కనిపించేటువంటి రూపాలన్నీ కూడాను ఆభాస అంటామన్నమాట. యథార్థం కాదవి. ఎందుకంటే ఆ యథార్థంగా ఆ రూపాలన్నీ కూడా కేవలం సముద్ర జలమే యథార్థం అక్కడ, మిగతా అన్నీ కూడాను ఆభాస, అవన్నీ లేనివే.
కనిపిస్తున్నాయి కానీ అవన్నీ కూడా సముద్రమే. అలాగే స్వప్నంలో కూడా జ్ఞానం అనేక జ్ఞేయ రూపాలను ధరించి జ్ఞానానికే కనిపిస్తుంది. ఎవరు ద్రష్ట? ఎవరు? జ్ఞానమే. ద్రష్ట జ్ఞానమే. ఆ ద్రష్ట అయినటువంటి ఆ ద్రష్టకే జ్ఞానమే రకరకాల రూపాలు వేసుకుని కనపడుతుంది అన్నమాట. జ్ఞానం తనకు తానే కనపడుతుంది. ఈ పాయింట్ని మనం మర్చిపోకూడదు. జ్ఞానం తనకు తానే వేషాలు వేసుకుని మరో రూపంలో కనపడుతుంది. ఇప్పుడు అద్దంలో పెట్టుకున్న నా ముఖాన్ని నేను చూసుకుంటున్నాను, నా ముఖం మరో రూపంలాగా మరో ముఖంలాగా కనపడుతుంది ఇక్కడ. అలాగే సముద్ర జలమే తరంగాలుగా, బుద్బుదాలుగా, ఫేనంగా వివిధ రూపాలలో, నురుగుగా, సుడిగుండాలుగా వివిధ రూపాలలో సముద్ర జలమే అక్కడ కనపడుతుంది. ఇవన్నీ రూపాలన్నీ కలిసి మొత్తం సముద్ర జలమే. ఇది సర్వాత్మ అంటే. అలాగే మన జ్ఞానమే రకరకాల గేయాలుగా కనపడుతోంది. ఇవన్నీ కలిపి ప్రపంచమే. సముద్రంలో పుట్టే తరంగము, జలము, బుడగ, నురుగు అంతా సముద్రమే ఎలా అంటున్నామో అలాగే మొత్తం నామరూపాత్మకమైనటువంటి ప్రపంచం అంతా కూడాను చైతన్యమే. అక్కడ అన్నీ కలిసి సముద్రమే అన్నట్టు ఇక్కడ అన్నీ కలిసి చైతన్యమే. చైతన్యం యొక్క లక్షణాలేంది? అస్థి భాతి. అస్థి అంటే ఉండడం, సత్తు చిత్తు ప్రకాశం జ్ఞానస్వరూపం. సత్ ఉన్నాను, చిత్ ఉన్నాను అనుకోవడం అనమాట. సత్తు చిత్తులే మొత్తం ప్రపంచం అంతా కూడాను సత్తు చిత్తులే. నామరూపాత్మక క్రియాత్మకమైనటువంటి ప్రపంచం అంతా కూడాను చైతన్యమే. అస్థిభాతియే, సత్ చిత్తులే. ఒకే జలం రకరకాల రూపాలుగా ఎలా కనిపిస్తుందో ఒకే చైతన్యం రకరకాలుగా కనపడుతుంది. ఎలా? అడవులుగా ఒకచోట, కొండలుగా ఒకచోట, అదేవిధంగా లోయలుగా ఒకచోట, సముద్రంగా ఒకచోట, రకరకాలుగా ఒకే ఒక చైతన్యము రకరకాలుగా కనపడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఉదాహరణలన్నీ జడ ప్రకృతి. ఏంటి జడ ప్రకృతేనా? ఏ అడవులు, కొండలు, గుట్టలు, సముద్రాలు, లోయలేనా? కాదు, కానే కాదు. జీవ ప్రపంచం కూడా జరాయుజ, అండజ, స్వేదజ, ఉద్భిజ రకరకాల మాట. చరాలు, అచరాలు, రకరకాలుగా అన్ని రకాల జీవజాతులు, జీవం అంతా కూడాను మోల్డ్ అయ్యి కనపడుతుంది. ఈ చైతన్యమే, ఈ సచ్చిత్తులే, ఈ అస్థిభాతియే చైతన్యమే మొత్తం ప్రపంచంలాగా గోచరిస్తుంది. ఒక పెద్ద గోడ మీద ఒక గోడ మీద ఒక చిత్రకారుడు ఒక మంచి చిత్రాన్ని, కృష్ణార్జున యొక్క చిత్రాన్ని చిత్రించాడు అనుకోండి, రంగురంగులతో అద్భుతంగా చిత్రించాడు. వరల్డ్ క్లాస్ ఆర్టిస్ట్ అతను, చాలా బాగా చిత్రించాడు అనమాట. మూర్ఖుడైన వాడు ఆ చిత్రాలను చూస్తుంటాడు కానీ దానికి ఆధారమైనటువంటి ఆ గోడని చూడడు, లేకపోతే వస్త్రాన్ని చూడడు. వాస్తవానికి ఆ గోడ ఆధారం లేకపోతే, ఆ వస్త్రం ఆధారం లేకపోతే ఆ చిత్రాలు అసలు చిత్రించడానికి వీలే కాదు. ఆధారం కనపడలేదని ఆ కనపడే చిత్రమే వాస్తవం అనుకునేవాడు మూర్ఖుడు. ప్రపంచంలో ఆధారం వచ్చి పరమాత్మ. ఆధారమైనటువంటి పరమాత్మ మీద ప్రపంచం అనే చిత్రాన్ని చిత్రించాడు భగవంతుడు. ఆధారమైనటువంటి పరమాత్మని వదిలేసి ఈ ప్రపంచంలో పైన కనపడే చిత్రాలనే ఎవరైతే చూస్తుంటాడో, పట్టుకుంటాడో, దాంతోనే జీవితాన్ని కొనసాగిస్తాడో వాడు మూర్ఖుడు. అర్థమైందా? పైన చిత్రాలనే అంటే ప్రపంచాన్నే చూస్తూ పరమాత్మని వదిలేవాడు మూర్ఖుడు. ఆధారము ప్రపంచం, పరమాత్మ. ఈ చిత్రాలన్నిటికీ, ఈ ప్రపంచానన్నిటికీ ఆధారం ఎవరంటే పరమాత్మ. ఈ మార్పులన్నిటి కనబడేటువంటి అన్నింటికీ ఆధారం పరమాత్మ. ముందు ఆధారం పరమాత్మ ఉంటుంది. ఆ ఆధారం మీద ప్రపంచం మనకి దర్శనమిస్తుంది. ప్రపంచంగా పరమాత్మే దర్శనమిస్తున్నాడు. ఆధారాన్ని పరోక్షంగా, చిత్రాలని అపరోక్షంగా చూడడం మూర్ఖుల దృష్టి. ఆధారాన్ని చూడకుండా ప్రపంచాన్నే చూడడం అనేది, ఆ పరమాత్మని చూడకుండా ప్రపంచాన్నే చూడడం అనేది మూర్ఖుల దృష్టి. ఆధారం అనేది అపరోక్షం, అది ఈ పైన ఉన్న చిత్రాలు వచ్చి పరోక్షం. కాబట్టి ఆత్మ అన్నిటికీ ఆధారమై ఉన్నది, పరమాత్మ అన్నింటికీ ఆధారమై ఉన్నాడు. ఆ పరమాత్మ మీదే ఈ ప్రపంచమంతా సృష్టింపబడి ఉన్నది అని చెప్తున్నారు యోగ వాసిష్టంలో ఈ ఎపిసోడ్లో vasistha మహర్షి. రేపు ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.